దేశ ప్రధానమంత్రిగా, ఆర్థిక శాఖ మంత్రిగా, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా భారతదేశ అభివృద్ధిలో మన్మోహన్ సింగ్ చెరగని ముద్ర వేశారని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి కొనియాడారు. మన్మోహన్ సింగ్ మృతికి సంతాపం తెలియజేస్తూ తిరుపతిలోని ప్రధాన తపాలా కార్యాలయం ముందు ఆయన చిత్రపటానికి రంగస్థలి కళాకారులు పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా గుండాల గోపీనాథ్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
దేశ ఆర్థిక వ్యవస్థను పలు మార్పులు చేసి ప్రగతి బాటలో నడిపించిన మాన్యులు స్వర్గీయ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు ఎన్నో రంగాల్లో కూడా ఆయన అభివృద్ధి పదంలో నడిపించాలని 10 సంవత్సరాలు దేశ ప్రగతి కోసం పాటుపడిన వ్యక్తి మన్మోహన్ సింగ్. 92 సంవత్సరాలలో వారు దివంగతులయ్యారు. వారికి తిరుపతి తపాలా ఆఫీసు ఉద్యోగస్తులు, రాయలసీమ రంగస్థలి కళాకారులు అందరూ కూడా వారికి నివాళులు అర్పించి వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించాము. వారికి మంచి శాంతి చేకూరాలని కోరుకుంటూ ఉన్నాము.